అపూర్వ ప్లాన్ ప్రకారం ఇదంతా కేపీ నాతో చేయించాడని చెప్పేసి రత్న కేపీ మీద నింద వేస్తుంది. అదేంటి బాబు, నువ్వే కదా ఆ వీడియో ఏదో దానికోసమని మీరు నన్ను ఇక ఎస్ఐని చంపమన్నారు, అదేంటి బాబు ఇప్పుడు అబద్ధం ఆడుతున్నారు అని లేనిపోని నిందలు వేసిన తర్వాత అప్పుడు సూర్య ఎస్ఐ వెంటనే ఆ రత్న చెప్పిన మాటలు విని కేపీని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అపూర్వ ఈ విధంగా అంటుంది, బావా ఈ కేపీ వాలకం చూస్తుంటే ఇక అక్కను చంపింది కేపీ అనిపిస్తుంది. ఆ శారదతో పెళ్ళైన విషయం అక్కకు తెలిసినట్టుంది. ఇక నిజం బయటపడితే ఎలా అని చెప్పేసి అక్కను ఈ కేపీ చంపినట్టుగా అనిపిస్తుంది బావా అని లేనిపోని చెప్పి ఇక శరత్చంద్ర మనసును ఇంకా పాడు చేస్తుంది. ఈలోపు వెంటనే కేపీని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక అక్కడి నుంచి భూమికి చెరి ద్వారా తెలుస్తుంది. వెంటనే శారద ఉన్ను భూమి ఇద్దరు కలిసి స్టేషన్కి వస్తారు. ఇక ఎస్ఐ సూర్య చాలా చిత్రహింసలు పెట్టి నానా టార్చర్ పెడుతూ ఉంటాడు. ఈరోజు నువ్వు మా అన్నయ్యని చంపావు కదా, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనని అంటుండగా, లేదు సార్ మీరు పొరపాటు పడుతున్నారు, అసలు మీ అన్నయ్యను చంపింది నేను కాదు సార్ అని విధంగా అంటుండగా, నువ్వే నువ్వే చంపావని ఇప్పుడు ఆ రత్న చెప్పింది కదా సార్, నేను చెప్పేది ఒక్కసారి వినండి సార్, అసలు ఆవిడను నేను మొదటిసారి చూడడం, ఓహో అయినా ఎవడు హత్య చేస్తాడో నేను హత్య చేశానని చెప్పేసి ఒప్పుకుంటాడా, నువ్వు కూడా అలాగే మా అన్నయ్యని చంపిందే కాకుండా ఇక ఆ ఇంటి శోభచంద్రని కూడా చంపింది నువ్వేనా, పొరపాటు పడుతున్నా సార్, ఇందులో ఏదో గందరగోళం జరిగింది, ప్రతి మూల కారణం ఇంకొకరున్నారు సార్, మీరు అర్థం చేసుకోండి అంటుండగా ఈలోపు ఏమండి అని చెప్పేసి స్టేషన్ దగ్గరికి వస్తుంది. స్టేషన్లో ఇక సూర్య నానా చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. వెంటనే ఇక అలా కొడుతుండగా, సార్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరో వచ్చారు అని విధంగా అంటుండగా, ఎవరు వచ్చినా లోపలికి రావాల్సిన అవసరం లేదు అని అంటుండగా, ఎలాగైనా నేను మా ఆయనను చూడాలని శారద గొడవ చేస్తూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కలిసి స్టేషన్కి వచ్చిన తర్వాత ఎస్ఐ సూర్య సరే అని చెప్పేసి వెంటనే అనుమతిస్తాడు. ఇక భూమి ఉన్ను శారద లోపలికి వెళ్ళేసరికి రక్తపు మడుములో దెబ్బలు తిని ఇక కేపీ అలా పడి ఉంటాడు. ఏమండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇది ఇలా జరగడం ఏంటండి, అదే నాకు అర్థం కావట్లేదు శారద. ఆ పూర్వ చాలా ట్రాప్ చేసింది, ఎలాగైనా ఆ నింద నా మీద వేయాలని పక్కడ్ ప్లాన్ ప్లాన్ చేసి ఇదంతా చేసింది. అసలు తనని చూడడం మొదటిసారి. ఇంకా ఇది కాకుండా నేను ఏకంగా శోభచంద్రన్ చంపింది నేనే అని లేనిపోని ఇంట్లో వాళ్లకు అనుమానం వచ్చేలా నా మీద నింద వేసింది. ఈ అరెస్ట్ కారణం కూడా తానే అనే విధంగా అంటుండగా, లేదు మావయ్య, నేను ఎట్టి పరిస్థితిలో నేను నిన్ను జైల్లో ఉండనివ్వను. ఆ సాక్ష్యం తీసుకొచ్చి అపూర్వ బండారం బయట పెట్టి నేను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను. నేను ఎస్ఐతో మాట్లాడతా మామయ్య అంటుండగా ఈలోపు సార్ నేను చెప్పేది వినండి సార్. ఏం చెప్తావు? సార్ మా మామయ్య ఏ తప్పు చేయడు, ఇది కావాలని ఎవరో చేశారు. అసలు ఆ వీడియో మీరు చూసిన తర్వాత ఇక మా మామయ్య ఏ తప్పు చేయలేదని మీకు తెలుస్తుంది. పోనీ ఆ వీడియో నువ్వు చూసావా? సార్ సరే ఓ పని చెయ్యి, ఇప్పుడు మీ మామయ్య ఏ తప్పు చేయలేదని నువ్వంటున్నావు, కానీ మా అన్నయ్యని చంపింది మీ మామయ్య అని ఆ రత్న ఏకంగా సాక్ష్యమే తను ఉంది కదా సార్. ఇక దాంతో ఎవరో కావాలని వెనుక ఉండి చేయిస్తున్నారు సార్, ఒక్కసారి నా మాట వినండి సార్. సరే భూమి, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నా. ఎలాగైనా మీ మామయ్య ఏ తప్పు చేయలేదంటున్నావు కదా, అయితే ఆ ఇంటి శోభచంద్రని కూడా చంపింది మీ మామయ్య అని ఇంట్లో వాళ్ళందరూ కలిసి అంటున్నారు. ఇక వీడియో రూపంలో అయితే ఏదో ఉంది, దానివల్ల ఈరోజు మా అన్నయ్య చనిపోయాడు అన్నది కదా. ఎలాగైనా ఆ కెమెరా తీసుకొచ్చి ఆ కెమెరాలో ఉన్న ఇక అసలు హంతకురాల్ని పట్టుకుంటే తెలుస్తుంది మీ మామయ్యనా మీ మామయ్య వెనకాల ఉంది ఇంకెవరైనా ఆడిస్తున్నారని కూడా బయటపడుతుంది అని విధంగా నీకు ఛాన్స్ ఇస్తున్నా. అది రెండు రోజులు మాత్రమే. ఈ రెండు రోజులలో నువ్వు ఎలాగైనా ఆ కెమెరా తీసుకొచ్చి మీ మామయ్యను సేఫ్గా విడిపించుకో. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలనుకో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కటకటాల ఇక కారాగార శిక్ష విధించేలా నేను చేస్తా. మా అన్నయ్యని చంపినందుకు ఉరి శిక్ష వేయించడానికి కూడా నేను వెనుక ముందాడను అనే విధంగా అంటుండగా, ప్లీజ్ సార్ మీరు అలా అనకండి, ఎలాగైనా సరే మాకు రెండు రోజులు టైం ఇచ్చారు కదా, ఈ రెండు రోజులలో ఆ కెమెరా పట్టుకొచ్చి అసలు హంతకురాన్ని నీ ముంగట పెడతాను సార్ అనే విధంగా అంటూ ఉంటుంది భూమి. ఈలోపు ఇక మీరు ఏ బెయిల్ పేపర్ తీసుకొచ్చి తీసుకోవాలని చెప్పేసి అనుకున్నా ఆ ప్లాన్ మాత్రం చెల్లదు అనే విధంగా అంటూ ఉండగా గగన్ వెంటనే మీకు అంత శ్రమ లేదు సార్, ఎందుకంటే బెయిల్ పేపర్ ఆల్రెడీ తెచ్చాను అనేసరికి అయినా ఇక్కడ ఇక బెయిల్ పేపర్ చెల్లదు, మీరు ఇలా అంటారని నేను హైకోర్టు నుంచి బెయిల్ పేపర్ తెచ్చాను అనే విధంగా వెంటనే కేపీని విడిపిస్తాడు గగన్. ఇక విడిపించినందుకు అప్పుడు వెంటనే ఇక బయటకు వచ్చిన కేపీ పడబోతుండగా శారద వెంటనే కేపీని పట్టుకుంటుంది. ఇక గగన్ తన కొడుకులాగా నా కొడుకు నన్ను విడిపించాడు అనే విధంగా అనబోతుండగా, ఎక్స్క్యూజ్ మీ, నేను నీ కొడుకులాగా విడిపించలేదు. మా అమ్మ బాధ చూడలేక విడిపించాను. మా అమ్మ ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేదు. ఎందుకంటే తను ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. ఇప్పుడు మీరు జైల్లో ఉన్నారనుకో, మా అమ్మ అక్కడ తిండి నిద్ర మానేస్తుంది. ఆ సానుభూతితోనే ఇప్పుడు నిన్ను విడిపించాను. నువ్వేదో మా నాన్నవి, మాకేదో చేశావు, మాకేదో పెట్టావని సానుభూతితో కాదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏదైతే బావా ఇక మామయ్యనైతే విడిపించావు కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ సాక్ష్యాలు ఈ రెండు రోజులలో తీసుకొచ్చి ఈ అపూర్వను ఎలాగైనా వదిలిపెట్టను, అంత కింద నేను పగ తీర్చుకుంటాను చెప్పేసి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక కేపీని ఇంటికి తీసుకెళ్తానని చెప్పేసి శారద అంటుండగా, అవసరం లేదమ్మా, నువ్వు ఇంటికి తీసుకొచ్చి లేనిపోని ఇక గొడవ అవసరం లేదు. అసలు అతను చూస్తూనే నాకు ఇరిటేట్ అనిపిస్తుంది. ప్లీజ్ రా, ఈ ఒక్కసారి నా మాట విను. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇంట్లో వాళ్ళు ఎవరు ఇక నాకు సపోర్టుగా లేరు. ఒక రెండు రోజులు ఇంట్లో ఉంచుకొని తిరిగి మళ్ళీ పంపిస్తాను అని చెప్పేసి కేపీ గురించి బా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు అయిష్టంతో గగన్ ఒప్పుకుంటాడు. కానీ మరోవైపు మీరా ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ వెంటనే భూమి ఫోన్ చేస్తుంది. ఇక ఏమైంది భూమి అని విధంగా అంటుండగా, మామయ్య బయటికి వచ్చాడు. అంతేకాదు గగన్ బావ వచ్చి విడిపించాడు. ఇప్పుడు మామయ్య ఇక మా ఇంటి దగ్గరికి వస్తున్నాడు. కానీ చెర్రీ, మామయ్య ఇంటికి వస్తున్నాడు విషయం మీరా అత్తయ్యకు చెప్పకు, ఇప్పుడు గొడవ చేస్తుంది. ఎందుకంటే నేను ఎందుకు వద్దని చెప్పేసి అన్నాను తెలుసా, ఇక ఈ ఆ వీడియో బయటపడేదాకా మామయ్య ఇక్కడే ఉంటాడు. ఎందుకంటే ఏ సమయంలో అయినా ఆ అపూర్వ మళ్ళీ ఏదో కుట్ర చేస్తుంది. అందుకనే ఆలోచించి మామయ్య జైల్లో ఉన్నాడని ఇక నువ్వు కూడా అలాగే చెప్పు. ఈ రెండు రోజులలో ఆ వీడియో బయట పెట్టి ఆ అపూర్వ బండారం బయట పెడతాను.